ప్రకృతి వ్యవసాయం అంటే ఆ గ్రామంతో పాటు చుట్టుపక్కల ఎవరికీ తెలియదు. రసాయనాల సాగులోనే అక్కడి రైతులు సాగిపోయేవారు. కానీ వారిని ప్రకృతి వ్యవసాయ ప్రచారకులు విజయరామ్ గారి మాటలు ప్రభావితం చేశాయి. ప్రకృతి సేద్యాన్ని నేర్చుకోవాలన్న ఆసక్తిని పెంచాయి. దీంతో కృష్ణా జిల్లా కోరుకొల్లు గ్రామానికి చెందిన ఆ ఆరుగురు ఏకమయ్యారు. తమ దగ్గర ఉన్న వ్యవసాయ భూముల్లో పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టారు. తక్కువ పెట్టుబడి ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని పొందుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఆ ఆరుగురు రైతులపై నేలతల్లి ప్రత్యేక కథనం. ప్రకృతి సేద్యం ఫలాలను తెలుసుకొని ఆరుగురు ఏకమయ్యారు. మూడేళ్లుగా ప్రకృతి సేద్యం పద్ధతులను పాటిస్తున్నారు. ఒక గ్రూపుగా ఏర్పడి 15 ఎకరాల్లో దేశీ వరి వంగడాల సాగు చేస్తున్నారు. ఆవు పేడ, ఆవు మూత్రమే వీరి ఎరువులు. పంటను పండించడం దగ్గర నుండి మార్కెటింగ్ వరకు అన్ని పనులను దగ్గరుండి చూసుకుంటున్నారు. ప్రకృతి వ్యవసాయం వల్ల ఆరోగ్యకరమైన నాణ్యమైన పంటలను సాగు చేస్తూ వినియోగదారులకు ఆరోగ్యాన్ని పంచుతున్నారు.
నమస్తే అండి, నా పేరు శ్రీరామకృష్ణ. మాది కృష్ణా జిల్లా కోరుకొల్లు గ్రామం. మేము ప్రకృతి వ్యవసాయం ఇది మూడో సంవత్సరం అండి. 2 సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో మొదలుపెట్టాం. మేము ముందుగా ఆరుగురం కలిసి మొదలుపెట్టామండి. ఒక గ్రూపుగా ఆరుగురం కలిసి 6 ఎకరాలు చేసాము. చేస్తుండగా కొంతమంది మీ విజయరామ్ గారిని తీసుకొచ్చి ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాం. అప్పుడు కొందరు రైతులు ఈ వ్యవసాయం చేయడానికి మమ్మల్ని కూడా గ్రూప్లో కలుపుకోమని అడిగితే మేము ఒక కలుపుకోవడం జరిగింది. మొత్తం ఇప్పుడు 20 మంది గ్రూపు 15 ఎకరాల వ్యవసాయం చేస్తున్నామండి. మేము ప్రతిదీ కూడా విజయరామ్ గారు చెప్పిన తర్వాత దేశీ విత్తనాలతోనే ఈ వ్యవసాయం చేస్తున్నాం. గోమూత్రంతో, ఆవు పేడ మూత్రంతోనే చేస్తున్నాము. మొత్తం కూడా దేశీ విత్తనం యొక్క గొప్పదనాన్ని విజయరామ్ గారు చెప్పడంతో నవారా, కులాకార్, కాలబట్టి, కాలబట్, రాజిబోగ్, మాపిళ్ళే సాంబా ఇట్లా మేము ఒక 11 రకాలను వేసామండి. ఈ 11 రకాలను కూడా మొత్తం అందరూ గ్రూపుల వాళ్ళమే మేము తీసుకుంటూ మళ్ళీ మా గ్రూప్ ద్వారా ఎక్కువ ఉన్న వాటిని మార్కెట్ కూడా మేమే సునాయాసంగా చేయడం జరుగుతుంది. అది మేము కిలో 100 రూపాయలు చేసి మేము బయటికి ఇస్తున్నామండి. మాకు మంచి ఆహారం కావాలన్న ఆలోచనతో మేము ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టాము. మాకెంతో ఆనందంగా ఉంది.
ప్రకృతి వ్యవసాయంలోనూ శ్రమను తగ్గించే కొత్త కొత్త పద్ధతులను అనుసరిస్తున్నారు. జీవామృతం తయారీ కోసం ప్రత్యేకంగా పొలంలోనే 5 ఎకరాలకు సరిపడా ట్యాంకును ఏర్పాటు చేసుకున్నారు. తద్వారా శ్రమను తగ్గించుకుంటున్నారు. పైపుల ద్వారా జీవామృతాన్ని సేకరించి పంటకు పిచికారీ చేస్తున్నారు. సులువైన పద్ధతులను పాటిస్తున్నారు. మరి ఈ ట్యాంకు ఏర్పాటు ద్వారా రైతుకు కలిగే ప్రయోజనాలేంటో రైతు రామకృష్ణ మాటల్లో విందాం.
ఆవు పేడ మూత్రంతో జీవామృతం తయారు చేస్తామండి. జీవామృతం తయారు చేసి చేనికి వారానికి ఒకసారి జీవామృతాన్ని మామూలుగా మగ్గల ద్వారా జల్లేస్తాము. మధ్యలో ఒక్కోసారి స్ప్రే చేస్తుంటాము. ఘనజీవామృతం దుక్కులో ఒకసారి వేసామండి. ఎక్కువగా జీవామృతాన్ని మేము చేస్తూ ఉంటాం, ఎటువంటి ఎరువు వేయం. ఇక పురుగులు ఏదన్నా కనుక వస్తే వాటికి అగ్నియాస్త్రం కానీ బ్రహ్మాస్త్రం కానీ మన ఆకులతో కషాయాలతో ఆవు మూత్రంతో తయారు చేసి వాటిని పిచికారీ చేస్తూ ఉంటాం. ఖర్చు విషయంలో వచ్చేసేటప్పటికంటే బయట నుంచి మనం ఏం కొనేది ఏమి ఉండదు, కానీ అంటే ఇంకా లేబర్ కాస్టే అవుతుందండి. ఇక ఫెర్టిలైజర్స్ అటువంటి ఏం కొనవసరం లేదు. ఈ దొడ్లో మాకు ఆవులు ఉన్నాయి, ఆవు పేడ మూత్రం, ఇక బెల్లం బదులు కూడా మాకు తాటికాయలు దొరుకుతాయి. ఆ తాటికాయలనే రసం తీసుకుని ఆ సీజన్లో అంతా కూడా బెల్లం కూడా కొనుక్కోకుండా మేము ఆ తాటికాయలనే వాడుకుంటాం. ఇంకా మనుషులు ఏదైనా కలుపులు అట్లా ఉన్నప్పుడు మాత్రం మనుషులతో చేస్తూ ఉంటామండి. కలుపు విషయంలో కొంచెం ఉంటుందండి, కలుపు అధికంగానే ఉంటుంది. దాని లైన్ షోయింగ్లో మేము కోనావేటర్లతోనూ కొంచెం పవర్ టైలర్తో మిషన్లతో కూడా కొంచెం అది ఉపయోగించుకుని ముందుకెళ్తున్నామండి. ప్రకృతి వ్యవసాయానికి పూర్తిగా ఎంతో విలువైంది జీవామృతం. మనం జీవామృతాన్ని డ్రమ్ముల్లో కలుపుతూ ఉంటామండి. ఒక ఎకరానికి 200 లీటర్ల డ్రమ్ములో కలుపుతూ ఉంటాం. అలా 4 ఎకరాలకు అనుకోండి 4 డ్రమ్ములు పెట్టి 4 చోట్ల కలపాలి. ఉదయం సాయంత్రం కలపడం 4 చోట్లకి తిరగాలి. అట్లా కొంచెం ఇబ్బంది లేకోకుండా మేము 5 ఎకరాలకు సరిపడగా కూడా ఒక ట్యాంక్ తయారు చేసాం. ఈ ట్యాంక్లో ఏంటంటే 5 ఎకరాలకు సరిపడగా ఇక్కడే కలిపేస్తామండి. ఈ ట్యాంక్ని మొత్తం ఉదయం సాయంత్రం ఒక మనిషి అప్పుడు 4 చోట్ల అయితే కనుక 4 చోట్లకి వెళ్ళి తిరిగి రావాలి. అట్లా కాకుండా ఒకే చోట తిప్పితే సరిపోతుంది. ఇది 48 గంటల తర్వాత జీవామృతం కింద తయారవుతుంది. తయారైన తర్వాత దీన్ని ఈ పైపు ద్వారా మనం ఒక డెలివరీ సెక్షన్ పిచ్చుకుని మనకి ఎక్కడికైతే కావాలో అక్కడ మనం అందిస్తామండి. వాళ్ళు మొత్తం చేనికి పిచికారీ చేస్తారు. ఇది ఎండ కూడా తగలుకోకుండా దీనిపైన చక్కగా గోను సంచులు వేస్తామండి. ఎందుకంటే జీవామృతం కలుపుకున్నప్పుడు తీసేసి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ గోను సంచులు కప్పేస్తాం ఎండ పడకుండా. ఎక్కడానికి ఒక నిచ్చెన ఏర్పాటు చేసుకున్నాం.
ఇది సుఖంగా ఉంటుంది, సులువైనగా బాగుంటుంది. తక్కువ సమయంలో ఎక్కువ పొలానికి మనం జీవామృతాన్ని తయారు చేసుకోవడానికి చాలా బాగుంది.
ఆహారం విషతుల్యం అవుతోంది. అందుకే ఆరోగ్యాన్ని అందించే పంటల సాగు చేస్తున్నామంటున్నారు రైతు విజయ నరసింహారాజు. తమ తరువాత తరాలు కూడా ప్రకృతి సేద్యాన్ని అనుసరించాలనే ఉద్దేశంతో ప్రకృతి సాగును చేస్తూ నేలలను సస్యశ్యామలం చేస్తున్నామని చెప్తున్నారు. ప్రకృతిలో జీవ వైవిధ్యాన్ని కాపాడేందుకు రైతులు ముందుకు రావాలని, ప్రతి రైతు తల ఎత్తుకొని ముందుకు సాగే రోజులు రావాలని కోరుకుంటున్నారు ఈ రైతు.
ఏ విధమైన రసాయనాలు లేకుండా, పురుగు మందులు లేక, అవశేషాలు లేకుండా తీసుకున్నట్లయితే అది ఆరోగ్యానికి మంచిదని చెప్పి మన పూర్వీకులు మనకిచ్చిన ఆధారం అది. ఎందుకంటే గో సంపద అంతా కూడా అప్పుడు ఉంది. తర్వాత తర్వాత ఈ రసాయనాలు వచ్చి ఈ భూసారం, తర్వాత ఈ భూసారాన్ని కూడా మనం హాని చేస్తున్నాం. ఈ హాని చేస్తున్న దాన్ని మళ్ళీ తిరిగి ప్రకృతిని కాపాడాల్సిన విధి ప్రతి వ్యక్తికి ఉంది. ఎందుకంటే నా తరం కాదు, ఈ భూమి నా ముందు కూడా చాలా ఉంది, నా తర్వాత తరాలు కూడా ఉండాలి అంటే ఈ భూమిని మనం ఉపయోగపెట్టుకోలే తప్ప దాన్ని నాశనం చేసే హక్కు ఏ రైతుకి లేదు, ఏ వ్యక్తికి లేదు. ఇది కూడా మేము ఒక ఆలోచనగా చేసుకుని ఇది చేసుకుంటే అంటే భూమి ఎప్పుడైతే సస్యశ్యామలంగా బాగుందో, తన ఆరోగ్యం బాగున్నప్పుడు మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈరోజు ఎక్కువ మంది చూసినట్లయితే అనారోగ్యంతో ఉన్నారు, తర్వాత అశాంతితో ఉన్నారు. అశాంతికి కారణం ఏంటంటే ఈరోజు సైన్స్ కూడా చెప్తుంది సరైన ఆహారం లేదని. ఈ ఆహారం లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ విషతుల్యమైన ఆహారం. ఈ విషతుల్యమైన ఆహారం లేకుండా మంచి ఆహారం తీసుకున్నట్లయితే మనిషి ఏ విధమైన అలసట ఉండదు, ఆలోచన సరళ బాగుంటుంది. ఈ ఆలోచన సరళ ఎప్పుడైతే బాగుందో అతని జీవనం ఉన్నతంగా ఉంటుంది, అన్నీ ప్రకృతితో మమేకమై ఉంటాడు. ప్రకృతిలో ఏం తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి, ఎంత తీసుకుంటాడు, ప్రకృతిలో మళ్ళీ నా తర్వాత తరాలు కూడా అందించడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ విధంగా మా ఆలోచనలు అందరూ ఒకే ఆలోచనతో చేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే భూమిని కాపాడవలసిన బాధ్యత ప్రతి వ్యక్తిది. ఏ స్థాయిలో ఆ స్థాయిలో నేను వ్యవసాయం చేస్తున్నాను, నేను వ్యవసాయం ఇండస్ట్రీ చేసాను కూడా తన పరిధిలో దీన్ని నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు. ఎందుకంటే మీరొక్కరే కాదు, అందరికీ అవసరమే. ఈ భూమి మీద ఉన్న జీవజాలం అంతా కేవలం మనుషులే కాదు, భూమి మీద ఉన్నది చాలా జీవరాశులు ఉన్నాయి. ఈ జీవరాశులన్నీ కూడా ప్రకృతికి ఒక నియమబద్ధంగా ఉంటాయి. ఎప్పుడైతే జీవ వైవిధ్యం వచ్చిందో ప్రకృతి దెబ్బతింటుంది, దాని వైపరీత్యాలు మనం తట్టుకోలేం. ఎందుకంటే నేచర్ మనం ఎవరూ చేయలేదు, ఇది సృష్టి. ఈ సృష్టిని మనం అనుబంధంగా జీవించాలి తప్ప సృష్టి వ్యతిరేకంగా జీవిస్తే సునామీలు రావచ్చు, లేకపోతే ఈరోజు వర్షాలు, అధిక వర్షాలు, అనావృష్టి. దీనికి కారణం మనం చేసిన తప్పిదాలే, మానవ తప్పిదాలే. మిగతా ప్రాణులు ఏవి కూడా దీన్ని పాడు చేయలేదు. కేవలం మానవుడు తెలివైన వాళ్ళు అనుకుంటున్నాం తప్ప మన తెలివైన ప్రకృతిని అనుబంధంగానే జీవించ తప్ప విపరీత ధోరణులు చేసినట్లయితే ఈ ప్రకృతి వైపరీత్యాలకి మనం సుఖంగా జీవించిన తర్వాత మన తర్వాత తరాలకు కూడా జీవించడం సాగదు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది నా ఒకతోటి అయిపోయింది అనుకోవద్దు. ఎందుకంటే ఈ భూమికి చరిత్ర చాలా ఉందండి. ఇంతకుముందు ఎంతోమంది ఉన్నారు, ఇప్పుడు నేనున్నాను, నా తర్వాత కూడా చాలామంది వస్తారు. కాబట్టి మన పూర్వీకులు ఏదైతే ఇచ్చారో ఈ ప్రకృతి ఆరాధకులు, మనం ఎస్పెషల్లీ భారతదేశంలో జీవిస్తున్నాం. ఈ భారతమాతలో ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా చెట్టుని పుట్టని ప్రతి దాన్ని కూడా మనం పూజిస్తాం. ప్రతి పక్షిని కూడా పక్షిరాజు అంటాం. అంటే ప్రతి దానికి కూడా విశిష్టత ఉంది, ప్రతి దాన్ని జీవభావం ఉంది. ఆ జీవభావాన్ని అన్నట్లుగా మనం ఆస్వాదిస్తాం, దీన్ని తీసుకుంటాం. కాబట్టి దాన్ని అన్నీ బ్రతకాలి, మనం బ్రతకాలి. ఏది తప్పినప్పుడు కూడా వైవిధ్యం దెబ్బతిన్నట్టే ఈ ప్రకృతిలో వైవిధ్యం. ఏదో మనం ఈరోజు కొత్తగా వచ్చింది ఏదో అని చెప్పి అనుకుంటున్నాం తప్ప కొత్తగా ఏమి రాలేదు. ఇవన్నీ కూడా మనం కొత్తగా చేసుకునే మాత్రమే, మనకు అవసరం లేనట్లు తెచ్చుకుంటున్నాం. కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల కొద్దిగా ప్రారంభంలో అయితే ఒడిదుడుకులు ఉంటాయి తప్ప 2 సంవత్సరాల తర్వాత మీకు తప్పనిసరిగా లాభాలు వస్తాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు ప్రారంభంలో మీకు కొద్దిగా మీకు ఎంత అయితే అవకాశం ఉందో అంతవరకు అంత వేసుకోండి. ఎందుకంటే మేము ధైర్యం ఇస్తున్నామని చెప్పి మా ధైర్యం మీరు తీసుకున్న సంతోషం లేదు, మీకు మీరుగా ప్రతి ఒక్కటి కూడా ముందు చెప్పింది ఆలకించండి. మీరు కొంత ప్రాక్టికల్గా కొంత ఉపయోగపెట్టుకోండి. అక్కడ మీకు రిజల్ట్ లేకపోతే ఈ ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి, చాలా సంస్థలు ఉన్నాయి. ఇవాళ మాకు విజయరామ్ గారు అని అందుబాటులో ఉంటారు, తర్వాత palekar గారు కూడా మీటింగ్లు వెళ్తూ ఉంటాం. మీరు ఒకసారి పరిశీలన చేసి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ సూచనలు తీసుకోండి. తీసుకుని ఆ సూచనలు అనుబంధంగా మీరు చేసినట్లయితే మీకు రిజల్ట్ రాకపోతే ఇంకొక వ్యక్తిని చేసి అప్పుడు మీరు దాన్ని ఇది సరైనది కాదు అని నిర్ధారణ చేసుకుంటే తప్ప కేవలం ఒక వ్యక్తి చెప్పిన దానికే కాదు. ఎందుకంటే వాళ్ళ సైంటిస్టులు కూడా ఒక సైంటిస్ట్ చెప్పిన దానికి ఇంకో సైంటిస్ట్ చెప్పిన దానికి వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి మా అనుభవాలు, మేము చేసే నేలలు వేరు, మీరు చేసే నేల స్వభావం వేరు. కాబట్టి ఏ స్వభావం నేలలో ఏ విధమైన విత్తనం వంగడం వేసుకోవాలి అవన్నీ కూడా మీరు పరిశీలన చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ఇది మనందరికీ ఆరోగ్యవంతం. మనందరం ఆరోగ్యంగా ఉంటే మన దేశం బాగుంటుంది, మన దేశం బాగుంటే ప్రపంచానికి ఆదర్శం అవుతుంది. కాబట్టి ఇది ఈ సంకల్పంతో మనం అందరం కలిసి ఈ వ్యవసాయ క్షేత్రాన్ని, వ్యవసాయాన్ని ఉన్నత స్థితి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి.
రసాయనాల సాగులో అధిక దిగుబడులను సాధించవచ్చు. కానీ ప్రకృతి వ్యవసాయంలో వచ్చే దిగుబడులు బంగారు పంటలని వివరిస్తున్నారు రైతు రాజేంద్ర ప్రసాద్. రైతులు దిగుబడులలో పోటీ పడటం కాదు, మన పంటలను పరిరక్షించుకోవాలని సూచిస్తున్నారు. మన దేశీ విత్తనంతోనే ప్రకృతి వ్యవసాయాన్ని చేయాలని రైతులకు పిలుపునిస్తున్నారు. ప్రకృతికి విరుద్ధంగా వెళ్లడం వల్ల రైతుకే నష్టమని చెప్తున్నారు.
ఇక ప్రకృతి వ్యవసాయంలో అనేటప్పటికల్లా అండి, ఇది దిగుబడిలో మనం పోటీ పెట్టుకోకూడదండి. రసాయనిక వ్యవసాయానికి నేను ప్రకృతి వ్యవసాయానికి ఇది బంగారం, అది ఎందుకు పనికిరాని చెత్త అండి. అసలు మనం ఎలా వెళ్తున్నామంటే పోటీ పడుతున్నామండి పక్కోడితో దిగుబడిలో కానివ్వండి, చదువులో కానివ్వండి, ప్రతి దాంట్లో పోటీ పడుతున్నామండి. అంతేగాని మన స్వభావాన్ని మనం మర్చిపోతున్నాం. మన స్వభావాన్ని, మన పూర్వీకులు ఇచ్చిన విధానాన్ని మనం పరిరక్షించుకుంటూ ముందుకెళ్ళాలండి. గత 40 సంవత్సరాల క్రితం ఉన్న నేచర్ ఇప్పుడు లేదండి. మన దౌర్భాగ్యం ఏంటంటే ఎప్పుడైతే ఈ ప్రకృతి విరుద్ధంగా వెళ్తున్నామో అప్పుడు మనం పుట్టడం జరిగింది. ఒక 30 సంవత్సరాల నుంచి కూడాను బాగా ఈ కెమికల్స్ అవనివ్వండి, ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి. పాలల్లో కానివ్వండి, ఆహారంలో కానివ్వండి, కూరగాయల్లో కానివ్వండి, ఎవ్రీథింగ్లో కల్తీ పెరిగిపోయిందండి. మనం వాడే పప్పు దినుసులు కానివ్వండి, నూనె కానివ్వండి, అన్నింటిలోనూ కల్తీ పెరిగిపోయింది. అసలు ఒరిజినల్ అన్నది మనకు దొరకట్లేదండి. అటువంటి సమయంలో subhash palekar గారి క్లాస్కి హైదరాబాద్ చిన్నజీయర్ ఆశ్రమంలోకి అటెండ్ అవ్వడం జరిగిందండి. మేము అప్పుడు విజయరామ్ గారి ద్వారా ఈ గానగ ద్వారా నూనె తీయటం ఇవన్నీ చూసాము. అప్పుడు తెలిసిందండి మాకు, మేము అసలు ఎటు వెళ్తున్నాము, ఎంత కోల్పోయాము, అసలు ఈ ప్యాకెట్ పాలు ఏంటి, ఈ ఆహారం ఏంటి, అసలు మనం వాడే నూనె ఏంటి, మనం తినే బియ్యం ఏంటి, ఇవన్నీ ఏంటి అన్నది ఒక్కసారి మేము ఆలోచించుకోవడం జరిగిందండి. అప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టాం. అప్పటి నుంచి పాలు కూడా మేము ప్యాకెట్ పాలు కానీ గేదె పాలు కానీ వాడమండి. దేశవాళీ ఆవు పాలే వాడతాం. దేశవాళీ ఆవు పాలు, దేశవాళీ ఆవు నెయ్యి, వీటి వల్ల మనకు చాలా రెసిడెన్స్ పవర్ పెరుగుద్దండి. అలాగే బీపీటీలు, సోనా మసూరి కాకుండా దేశీ విత్తనాలనే వరిలో కూడా వాడటం జరుగుతుంది. నవారా విత్తనం అండి, అది దగ్గర దగ్గర మేము 11 రకాల విత్తనాలు వేసామండి. 15 ఎకరాల్లో 11 రకాల విత్తనాలు వేసాము. నవారా విత్తనం వచ్చి అది షుగర్కి కానివ్వండి, కీళ్ళ నొప్పులకు కానీ అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మామూలుగా సన్నాలు ఎక్కువగా బీపీటీ లాగా సన్నాలు ఇష్టపడుతున్నారు కాబట్టి అందులో చింతలూరు సన్నాలు అనే ఒకటి ఉందండి. అది దిగుబడి బాగుంటుంది. లాస్ట్ ఇయర్ 18 బస్తాల వరకు వచ్చింది. అది ఇష్టంగా తింటారు. ఎక్కువగా మేము ముడి బియ్యంగా ప్రిఫర్ చేసి ముడి బియ్యం ఆడించి రైతులు కానీ కస్టమర్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఆహారానికి, ప్రకృతి ఆహారానికి డిమాండ్ ఉంది కానండి, చేయడానికి ఎవరు ఇష్టపడతలేదండి. అది కనుక మనం బాగా చేయగలిగితే మంచి డిమాండ్ ఉందండి. అది చేయడానికి ఎవరు ఇష్టపడతలేదు. ప్రతి కుటుంబంలో నుంచి ఒకలన్నా చెయ్యాలండి.
అసలు ప్రకృతి వ్యవసాయంలో పురుగు బెడద అన్నది ఉండదండి. ఎందుకంటే రసాయన వ్యవసాయం చేసే వాళ్ళు ఎకరానికి 40 కేజీలు విత్తనాలు వాడతారండి. ఎకరానికి 40 కేజీల విత్తనం అసలు అవసరం లేదండి మనకి. కేవలం మేము 2 కేజీల విత్తనంతో ఎకరం పొలం ఊడుస్తామండి. చక్కగా పలచగా ఊడవటం జరుగుద్ది. మొక్కకి మొక్కకి అడుగు దూరం పెడతామండి. చాలా గాలి వెలుతురు బాగుంటుంది. అసలు మనకి రసాయనాలు జల్లాల్సిన అవసరమే ఉండదు. ఒకవేళ జల్లాల్సి వచ్చినా ఓన్లీ మనకి నిత్యం అందుబాటులో ఉండే వేప కషాయం ఒకటి జల్లుతామండి, లేదంటే గోమూత్రం జల్లుతామండి. అసలు ఒక ఆవు ఉంటే వ్యవసాయం ఈజీగా చేసేయచ్చండి. అసలు ఏ ఇబ్బంది ఉండదు, చాలా ఈజీగా ముందుకెళ్ళిపోద్దండి వ్యవసాయం. అది మేము ఇయర్ బై ఇయర్ వ్యవసాయం పెంచుకుంటూ వెళ్తున్నామంటే మీరు అర్థం చేసుకోవచ్చు. స్టార్టింగ్ 7 ఎకరాలతో మొదలుపెట్టాం, ఈరోజు 25 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నామండి. దిగుబడి కూడా ఇయర్ బై ఇయర్ పెరుగుతుందండి. ఫస్ట్ ఇయర్ వచ్చి మాకు 12 బస్తాలు అలా అయింది, ఇవాళ 21 బస్తా వరకు వచ్చామండి. థర్డ్ ఇయర్ వచ్చేటప్పటికి మారుతున్నారండి, స్లోగా మారుతున్నారు. అంటే ఎంత భారీగా చేయట్లేదు కానండి, వాళ్ళ ఇంట్లో సరిపడా ఆహారానికి సరిపడా మాత్రం పండించుకుంటున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారండి. ఇది ఒక శుభ పరిణామం అండి, జరుగుద్ది, కొంత టైం పడద్దండి.
మనుషులు అనారోగ్యం పాలైతే మందుల్ని ఇచ్చి రోగాన్ని తగ్గించడం మాత్రమే కాదు, రసాయనాలతో అనారోగ్యం పాలైన నేలలను ప్రకృతి వ్యవసాయంతో నయం చేయవచ్చు అంటున్నారు డాక్టర్ రైతు ప్రతాప్. ప్రకృతి వ్యవసాయం అనేది మానవ మనుగడకు సంబంధించిన విషయమని, ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు పంటలు పండించాలి అంటున్నారు. గో ఆధారిత వ్యవసాయంపై అందరిలో అవగాహన పెరగాలని సూచిస్తున్నారు.
భూ పై పొరల్లో జరిగేటువంటి జీవరసాయన చర్యలు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండాలి. దాని మీద మనుగడ సాగించేటువంటి వృక్షజాతిలో రసాయన ప్రక్రియలు ఏ రకంగా జరగాలో ఆ రకంగా జరగాలి. అలాగే జంతుజాతి జీవరసాయన ప్రక్రియలు ఏ రకంగా జరగాలో ఆ రకంగా జరగాలి. అందులో భాగంగా మనిషి శరీరంలో ఉండేటువంటి జీవ ప్రక్రియ సంబంధించిన రసాయన క్రియలన్నీ కూడా తగు విధంగానే జరగాలి. అంటే ఒక సాయిల్కి, ఒక ప్లాంట్కి, ఒక సాయిల్కి, ఒక యానిమల్కి, ఒక సాయిల్కి, ఒక హ్యూమన్ బీయింగ్కి వాటిలో ఉండేటువంటి రసాయన ప్రక్రియల మీద ఒకదానికి ఒకదానికి కనెక్ట్ అయ్యి ఉన్నాయనేటువంటి విషయాన్ని ప్రాథమికంగా ప్రతి వ్యక్తి తెలుసుకుని తీరాలి.
అది తెలుసుకున్నప్పుడే మనిషి యొక్క మనుగడ సహజంగా సంపూర్ణ ఆరోగ్యంగా సాధ్యమవుతుంది. అంతవరకు ఎన్ని రకాలైనటువంటి వ్యాధులు వచ్చినా, ఎన్ని రకాల వైద్య విధానాలు ఉపయోగించినా అది అక్కడికక్కడ తాత్కాలికమైనటువంటి పరిష్కారమే కానీ శాశ్వతంగా మానవజాతి మనుగడకి సంబంధించినటువంటి చర్య అది ఎప్పటికీ కానేరదు. ఈరోజు ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే జీవ ప్రక్రియ సజావుగా సాగటానికి మరి మనిషి తీసుకునేటువంటి ఆహారానికి ఉన్నటువంటి సంబంధాన్ని పూర్తిగా వైద్య వృత్తిలో ప్రధానమైనటువంటి అంశంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రకృతి వ్యవసాయాన్ని ఉద్యమ రీతిలో చేపడితే తప్ప దేశంలో వ్యవసాయ రంగానికి పూర్వ వైభవం రాదంటారు ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారులు, ప్రచారకులు విజయరామ్ గారు. ఆ మార్గంలోనే ప్రయాణిస్తున్నారు ఈ ఆరుగురు రైతులు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఇంకా అధిక దిగుబడుల కోసం ఆశపడి రసాయనాల సాగునే కొనసాగిస్తారా, లేక ప్రకృతి సేద్యాన్ని చేపట్టి ఆరోగ్య సమాజాన్ని నిర్మిస్తారా అన్నది మీ చేతుల్లోనే.